నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. గ్రామాల్లో ప్రజలను మావోయిస్టు ప్రజలతో సంబంధాల హింసిస్తూ వారిని ఎన్కౌంటర్ చేస్తూ వారి బాడీలను బంధువులకు అప్పగించకుండా అక్రమ మారణ హోమాన్ని బూటక ఎన్కౌంటర్ పేరిట చంపేస్తున్నారు. అయితే కనీసం బాడీలను బంధువులకు అప్పగించకుండా నిర్దాక్షిణ్యంగా మాయం చేయడం, ఇవ్వకపోవడం బంధువుల్లో ఆవేదన కలిగిస్తుంది.
మాట్లాడాలి. అందుకోసం మేము ట్రై చేస్తే మాకు మా వల్ల కాలేదు. మా స్టేట్లో మమ్మల్ని ఉంచలేదు, ఈ స్టేట్ వాళ్ళు మమ్మల్ని కదలనివ్వట్లేదు. కాబట్టి మాకు ఆ బాడీని ఏర్పాటు చేయడానికి, తీసుకోవడానికి మాకు పర్మిషన్ ఇస్తే మేము తీసుకుంటామని చెప్పి కోర్టు దృష్టి తీసుకున్నాం. కోర్టు కూడా మొత్తం డీటెయిల్డ్గా విన్నారు. Advocate General Chhattisgarh, Advocate General State of Andhra Pradesh and నన్ను అందరిని విని చివరికి కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, మమ్మల్ని ఛత్తీస్గఢ్ పోలీసులకి, అంటే పిటిషనర్స్ని ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ని ఛత్తీస్గఢ్ పోలీసుని అప్రోచ్ చేయమన్నారు. అక్కడ బాడీని రికవరీ చేసుకోమన్నారు. వాళ్ళు కూడా ఆ స్టేట్ అడ్వకేట్ జనరల్ కూడా మాకు ఇవాళ మాకు పోస్ట్ మార్టం అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి, bodies ready to handing over అని చెప్పి చెప్పారు. ఇవన్నీ రికార్డ్ చేసుకుని దృష్టిలో పెట్టుకుని now petitioners will go to Chhattisgarh to take the bodies subject court పర్టికులర్గా కండిషన్స్ అంటూ ఏం చెప్పలేదు. కానీ మేము యాజ్ అ లా అబైడింగ్ సిటిజన్స్గా will follow strictly law and order restrictions. Thank you very much.
Commander అని చెప్పేసి, సుప్రీం లీడరు కార్యదర్శి అని చెప్పేసి ఆయనతో పాటు మరో 26 మంది ఎన్కౌంటర్లో మృతి చెందారని చెప్పేసి ఛత్తీస్గఢ్ పోలీసులు ప్రకటించడం జరిగింది. ఈ పోలీసుల ప్రకటన విన్న తర్వాత బంధువులు మాతో పౌర హక్కుల సంఘం కానీ న్యాయవాదులుగా కానీ మమ్మల్ని అప్రోచ్ అయితే మేము హైకోర్టులో కేశవరావు గారికి కానీ నవీన్ గారికి కానీ పిటిషన్స్ వేయటం జరిగింది. మా తరఫున ఇప్పటివరకు ప్రెస్ మీట్ ఎవరైతే మాట్లాడారో senior council Satyaprasad గారు మా తరఫున ఆర్గ్యుమెంట్ చెప్పారు.
Senior counsel
ప్రధానంగా ఏంటంటే ఎదురు కాల్పుల పేరుతో మనుషుల్ని చంపేయటం, ఆ చంపేసిన తర్వాత కనీసం వాళ్ళ డెడ్ బాడీలను కూడా వాళ్ళ రక్త బంధువులకి హ్యాండ్ ఓవర్ చేయకుండా మీరు ఛత్తీస్గఢ్లోనే ఖననం చేయండి అని చెప్పేసి, లేకపోతే ఇక్కడికి రావద్దు, తీసుకురావద్దు బాడీలు అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు, అంటే ఎస్పీ, ఆయన పేరు మహేశ్వర్ రెడ్డి ఏదో పేరు, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ, వాళ్ళని పిలిచి బెదిరించటం, దాదాపు ఇవన్నీ కూడా ఒక రోజంతా మొన్నంతా ఈ పని చేశారు. వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేటట్టు చేశారు. ఛత్తీస్గఢ్ బార్డర్ దాటకపోతే మిమ్మల్ని మీ మీద చర్య తీసుకుంటానని కానీ బెదిరించగానే ఆ బెదిరించిన అతను వాడు వెంటనే వచ్చేసాడు. ఇట్లా చేయటం అనేది ఒక అప్రజాస్వామికమైనటువంటి చర్య. నిజంగా ఎన్కౌంటర్ జరిగిందో జరగలేదో అని మనకు తెలియదు. కనీసం డెడ్ బాడీస్ని బంధువులకు ఇవ్వాల్సినంత అవసరం ఉందా లేదా? డెడ్ బాడీని రక్త బంధువులు అడిగినప్పుడు ఆ రక్త బంధువులకి ఇవ్వటం కానీ, ఆ రక్త బంధువులకి ఇవ్వటం, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం చిన్న చిన్న వాటికే పెద్ద హంగామా చేసేటటువంటి ప్రభుత్వం ఇట్లా నేషనల్ స్థాయి నాయకుడు ఒక ఆయన చనిపోతే ఆయన బంధువులకు బాడీ కూడా ఇవ్వట్లేదంటే ఎందుకు వీళ్ళు శవాలను చూసి భయపడుతున్నారంటే, ఎందుకు ఈ మృతదేహాలను చూసి భయపడుతున్నారు అంటే వాళ్ళు స్కాములు చేయాలా లేకపోతే ఇంకోటి చేయాలా? ఆయన 45 సంవత్సరాల క్రితం ఏదో అజ్ఞాతవాసంలోకి వెళ్ళి ఆయన ఎంచుకున్న మార్గం ఏదో ఆ మార్గంలో ప్రజల కోసం పనిచేయటం మొదలుపెట్టారు. అట్లాంటి వాళ్ళ డెడ్ బాడీని రాకుండా కర్టైల్ చేయటం అంటే ఇది చాలా దుర్మార్గం. ఏదైతే ప్రాథమిక హక్కులు ప్రతి పౌరుడికి ఉన్నాయో అట్లనే చనిపోయిన వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయో వాటిని నిరాకరించడం, ప్రభుత్వం వెంటనే ఇటువంటి చర్యలు మానుకోవాలి. మానుకొని సజావుగా ఆయన దహన సంస్కారాలకు సంబంధించి, అంత్యక్రియలకు సంబంధించి సహకరించాలని చెప్పేసి పోలీసు వాళ్ళకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.
నా పేరు జై భీమారావు. చీరాలలో చేనేత కుటుంబం నుంచి మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళినటువంటి నవీన్ మొన్న ఎన్కౌంటర్లో చనిపోయాడని కుటుంబ సభ్యులు మాతో చెప్పి ఆ బాడీని, డెడ్ బాడీని, అతని డెడ్ బాడీని ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చి వాళ్ళు దహన సంస్కారాలు వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ పోలీసులు, అక్కడ పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు తెలియజేయగా హైకోర్టుకి ఈరోజు రిట్ పిటిషన్ వేసాం. రిట్ పిటిషన్ అయినటువంటి న్యాయమూర్తులు
ఇటువైపు పోలీసుల వాదన, అటువైపు ఛత్తీస్గఢ్ పోలీసుల వాదన విని మమ్మల్ని అక్కడ పోస్ట్ మార్టం అయిపోయింది కాబట్టి బాడీలకి మమ్మల్ని అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల్ని సంప్రదించి శవాలని తెచ్చుకోవటానికి, దాన సంస్కారాలు చేసుకోవటానికి వీలయ్యే విధంగా తీర్పునిచ్చారు. అంచేత హైకోర్టుని అభినందిస్తూ ఈ పిటిషనర్స్ అక్కడికి వెళ్ళి ఆ దాన సంస్కారాలకి ఆ బాడీని కలెక్ట్ చేసుకోవటం అనేది డైరెక్షన్స్లో ఉంది కాబట్టి ఆ ప్రకారంగా మేము కూడా వాళ్ళకి చెప్పి సహకరిస్తాం. పోలీసులు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. బస్.